హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు టాప్స్ వచ్చేసి ఆల్రెడీ లైవ్లో పెట్టానండి, మళ్ళీ పెడుతున్నాను, లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. 300కి 2 టాప్స్, ఎనీ టాప్స్ చూస్ చేసుకోండి. 200 రూపీస్ ఆషాడం ఆఫర్ సేల్ అయితే నడుస్తుందండి మన ఛానల్లో. అయితే ఎవరికి కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఆల్రెడీ లైవ్లో కొన్ని కానివి మీకు మళ్ళీ చూపిస్తున్నాను లాంగ్ వీడియోలో పెట్టి. ఈ ఆషాడం ఆఫర్స్ అయితే 1 వీక్ మాత్రమే ఉంటుందండి, అంతలోపు మీరు చూస్ చేసుకోవచ్చు. ఎనీ టాప్స్ 200 రూపీస్ 3 వీడియోస్లలో పెడతా అని చెప్పాను కదా. ఇది ఒక టాప్ చూడండి, చాలా బాగుంది. నెవీ బ్లూ కలర్లో మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇదంతా మిర్రర్ వర్క్ చూడండి ఎంత చాలా బాగుందో. రియల్ మిర్రర్స్ అండి, చెమ్కీ కాదు, రియల్ మిర్రర్స్. వాటిపైన రెడ్ కలర్ హ్యాండ్ వర్క్ వచ్చేసింది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ దగ్గర ఇలా ప్రింట్ ఉంటుందండి, గోల్డ్ కలర్ ప్రింట్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. కాటన్ అండి ఇదైతే, రేయాన్ కాటన్ లో అయితే చాలా బాగుంది క్లాత్ అయితే. చూడండి బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది, సింపుల్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి XL అండి. వీటిలో 2 ఉన్నాయి చూడండి. ఇది ఒక టాప్, ఇది వచ్చేసి మెరూన్ కలర్ లో ఉంది. సేమ్ అదే దాంట్లో మెరూన్ కలర్ లో ఉంది. రియల్ మిర్రర్స్ వచ్చాయి, వాటిపైన బ్లూ కలర్ హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్, వాటికి గోల్డ్ కలర్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది ప్రింట్ అయితే. డ్రెస్ కూడా చాలా బాగుందండి. కాటన్ 300 రూపీస్కి 2 టాప్స్, ఎనీ టాప్స్ చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి, నెవీ బ్లూ కలర్ లో పోచంపల్లి డిజైన్ ఉందండి. టోటల్ గా పోచంపల్లి డిజైన్ ఉంది. డ్రెస్ మొత్తం అలానే ఉంటుంది. నెక్ దగ్గర వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. ఇది కూడా సైజ్ XL size అండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. వెనకాల కూడా ఇలా ఉంటుంది, సింపుల్ గా ఉంటుంది. చాలా బాగుంటుంది. ప్లాజోలకైనా లెగ్గిన్స్ కైనా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే చాలా బాగుంది, ఎక్కడా డ్యామేజ్ పీస్ లేదు, అన్ని చాలా బాగున్నాయి. 300కి 2 టాప్స్, ఎనీ టాప్స్ చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి, pink colour, plain pink colour వచ్చేసి దానిపైన కోట్ మోడల్ వచ్చిందండి. చూడండి ఇలా కోట్ వస్తుంది, చాలా బాగుంది. ఇలా కోట్ వస్తుందండి. పింక్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో కోట్ వస్తుంది. ఆ కోట్ కి కూడా చూడండి gold colour and pink colour combination లో ప్రింట్ వచ్చింది. ఎంత చాలా యూనిక్ గా ఉంది. అండ్ కాలర్ కూడా వచ్చేసిందండి. వీటికి స్లీవ్లెస్ హ్యాండ్స్ వస్తాయి, వీటికి స్లీవ్స్ ఉంటాయి. టోటల్ ప్లెయిన్ ఉంటుందండి డ్రెస్ మాత్రము. ఏ డ్రెస్ అయినా తీసుకోండి 300కి 2 టాప్స్. అండ్ ఎల్లో కలర్, వాటిలోనో ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ వాటికి బ్లూ కలర్ కాంబినేషన్ లో వర్క్ వచ్చేసి పైన కోట్ వచ్చేసింది. అండ్ వైట్ కలర్ చూడండి, ఇది వైట్ కలర్, వైట్ కలర్ కి ఎల్లో కలర్ కోట్ వచ్చింది. చాలా బాగున్నాయి. చాలా డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ ఆషాఢం ఆఫర్స్ ని మాత్రము. అండ్ ఇది చూడండి, ఇది కూడా వైట్ కలర్ లోనే. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఇది వైట్ కలర్ లోనే గోల్డ్ కలర్ టోటల్ ప్రింట్ వచ్చిందండి. హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా కోట్ కలర్, కోట్ క్లాత్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ కి ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి.
ఇక్కడ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. చాలా తక్కువ కాస్ట్లో అయితే పడుతున్నాయి డ్రెస్సెస్. నేను తెచ్చిన కాస్ట్లో కూడా అమ్మట్లేదండి. ఆషాఢం ఆఫర్స్లో సబ్స్క్రైబర్స్ కోసము, మన వ్యూవర్షిప్ కోసము, వ్యూవర్స్ కోసము. ఇది ఓపెన్ చేసుకోవచ్చు, బటన్స్ ఓపెన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇలా ఉంటుంది. వైట్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఏది తీసుకున్నా 300కి 2 టాప్స్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 7569870855కి అయితే వాట్సాప్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.